నమస్తే, welcome to our channel. విజయవాడలో ఓవైపు ప్రజలు వరదలతో ఉక్కిరిబిక్కిరవుతుంటే మాజీ సీఎం జగన్ మాత్రం నీచ రాజకీయాలకు తెగబడ్డారు. ముఖ్యమంత్రి చంద్రబాబు రాత్రులు నిద్రపోకుండా సమీక్షలు, వరద బాధితులకు అందుతున్న సాయం, ముంపు ప్రాంతాల పరిశీలనతో తీరిక లేకుండా ఉంటున్నారు. వరద బాధితులకు తక్షణం సాయం అందించడంలో చంద్రబాబు సమర్థతను బాధితులే మెచ్చుకుంటున్నారు. అలాంటి సమయంలో జగన్ సరికొత్త ఫేక్ ప్రచారానికి తెరలేపారు. చంద్రబాబు తాను ఉంటున్న ఇంటిని కాపాడుకునేందుకు యత్నించడం వల్లనే విజయవాడకు వరదలు వచ్చాయని జగన్ అర్థం లేని వాదనను తెరపైకి తెచ్చారు. విజయవాడ నగరానికి నైరుతి దిక్కులో బుడమేరుంటే చంద్రబాబు ఇల్లు ఈశాన్యంలో ఉంది. ఈశాన్యాన్ని ఆనుకుని కృష్ణానది ఉంది. బుడమేరు అనేది కాలువ, కృష్ణానది అనేది నది. వాటి ప్రవాహ మార్గాలు వేరువేరు. అసలు అవి రెండు కలిసే అవకాశమే లేదు. అయినా సరే కరకట్టపై ఉన్న చంద్రబాబు ఇంటిని కాపాడుకునేందుకు బుడమేరుకు నీటిని విడుదల చేశారు అంటూ పులివెందుల ఎమ్మెల్యే జగన్ వాదనకు తెరలేపారు. పైగా బుడమేరు కాలువలో గేట్లు పెట్టాలి అంటున్నారు జగన్. ఒక డ్రైన్లో గేట్లు ఎలా పెట్టాలో అనే ఆలోచన కూడా లేదు. సింగ్నగర్ పర్యటన సందర్భంగా సోమవారం మీడియాతో జగన్ మాట్లాడుతూ కరకట్టపై చంద్రబాబు ఇంటిని రక్షించేందుకే విజయవాడలోని ఈ ప్రాంతాన్ని నీటిమయం చేశారని అర్థం లేకుండా వాగారు. తాను ప్రతి ప్రశ్న లాజిక్గా అడుగుతున్నానని గొప్పలు చెప్పుకున్నారు. కృష్ణానదికి గరిష్టంగా పదకొండు పాయింట్ నాలుగు మూడు లక్షల క్యూసెక్కులకు పైగా వరద వచ్చిందని, బుడమేరుకు వచ్చిన వరద ముప్పై ఐదు వేల క్యూసెక్కులే అని అన్నారు. అంటే ముప్పై ఐదు వేల క్యూసెక్కులను ఆపితే కృష్ణానదికి వచ్చే వరదంతా ఆగిపోతుందా అనే ప్రశ్న ఇక్కడ ఉదయిస్తుంది. మరి ఈ లాజిక్ లేకుండా జగన్ ఇదేం దిక్కుమాలిన లాజిక్తో మాట్లాడారో ఆయనకే అర్థం కావాలి. ఇక సాధారణంగా జగన్ గాల్లో తిరుగుతూ ఉంటారు. రోడ్ల మీద ప్రయాణించటం చాలా తక్కువ. తక్కువ దూరాలకే హెలికాప్టర్లు వాడతారు. అలా ఎక్కడో గాల్లోనో లేదో నేల మీద రెడ్ కార్పెట్లు వేసుకుని తిరిగే జగన్ చంద్రబాబు నిన్న బురదలోకి దింపారని సోషల్ మీడియాలో చర్చ జరుగుతోంది. ఇలా సబ్జెక్ట్ తెలియకుండా నోటికి వచ్చినట్టు మాట్లాడితే ఇప్పటికే పదకొండు సీట్లు వచ్చి తాడేపల్లికి, బెంగళూరుకి పరిమితం చేశారు. ఇది ఇలానే అడ్డగోలుగా మాట్లాడితే చివరకు ఎక్కడికి చేరాలో అక్కడికే ప్రజలు చేర్చుతారు అంటూ సోషల్ మీడియాలో కమెంట్స్ పెడుతున్నారు. బురదలోకి దిగి నాలుగు ఫోటోలు దిగి ఇంటికి వెళ్లి స్టీమ్ బాత్ చేయించుకోక నీకెందుకు ఈ తిప్పలు అంటూ ఎద్దేవా చేస్తున్నారు.